సో ఇక్కడ ట్రాక్టర్లో ఫుడ్ సప్లై చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడైతే వాటర్ అనేది తగ్గలేదు. ఈ సందు వరకు అనేది కొంచెం వాటర్ తగ్గాయి. ఇక్కడంతా వాటర్ అలానే ఉన్నాయి, ఎక్కడా కూడా తగ్గలేదండి అసలు. సో అప్పటికి ఇప్పటికి నీళ్లు అక్కడికి ఇక్కడికి కొంచెం తేడా. సో
ఫ్లోటింగ్ ఉంది ఇక్కడ కూడా.
ఏందమ్మా?
ఇక్కడ కూడా ఫ్లోటింగ్ ఉంది కదా.
ఉంది, ఇక్కడ కూడా ఫ్లోటింగ్ ఎక్కడా తగ్గలా, అలానే ఉంది.
vijayawada వరద.
అదే.
అదే పెట్టి తీస్తావు కదా పిన్ని ఇంకా.
అదే పెట్టి తీస్తా.
వరద వచ్చిన 4 రోజులైనా ఇంకా ఇలానే.
అసలు నీళ్ళల్లో ఏమున్నాయో ఏముంటున్నాయో. దా అదేం కాదులే, ఇంకా అవన్నీ వస్తుంటాయి నీళ్ళల్లో.
నా కాలు చుట్టుకుంది.
చిన్నదా ఎక్కడ దొరికినాయి అంటే తీయాలి, భూమిలో నుంచి తీయాలి పైపులు.
మా ఫ్రెండ్ నీళ్ళు. అదే పని.
చిన్నగా చిన్నగా.
కిలో దాకా
సో ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేశాను కదా, దాని తర్వాత మా ఇంటి దగ్గరికి వెళ్తున్నాం.
అనుకోకండి, చెత్తలే ఉంటున్నాయి.
అసలు ఇంత ఘోరమైన సిచ్యువేషన్ని అసలు అనుకోలే. చూసారా నీళ్ళు ఎలా ఉన్నాయో, ఇదే నీళ్ళల్లో అసలు ఏమున్నాయో ఏం లేవో తెలియదు, కానీ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట, నేను మా వాళ్ళు అందరూ.
ఆగు పిన్ని.
చూసారా రోడ్డు మీద కానీ కింద కాళ్ళ దగ్గర ఏం తగులుతున్నాయో ఏం పోతున్నాయి. సో ఇది పదనాన్న, ఇవన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తున్నా. చెప్పా కదా ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో ఏంటి అని. ఇక్కడ ఉన్నామనే కానీ అక్కడ ఉంది మైండ్ అంతా, అందుకని వెళ్తున్నాం ఇదే నీళ్ళల్లో.
సారీ.
సో ఓకే పర్లేదు పద. ఫస్ట్ మా అత్తయ్య మా మామయ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళని పలకరించి వెళ్దామని. చూసారు కదా వాటర్ బాటిల్స్ అన్నీ, వాటర్ బాటిల్స్ ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ అసలు దొరుకుతున్నాయి. బట్ నీళ్ళు అయితే ఇంతవరకు ఉన్నాయి. ఇదే నీళ్ళల్లో నడవాల్సిన పరిస్థితి అనమాట ఇది. చాలా మంది. ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ రూమ్ అనమాట. మా మామయ్య ఇస్త్రీ షాపు రూము. సో ఇది మా మామయ్య ఇస్త్రీ షాప్ పరిస్థితి కూడా.
ఏం బా ఉందా చార్జర్ ఈడ?
ఉంది. వాడు దాని మీద ఉంది. టీవీ పెట్టడానికి వచ్చినప్పుడు
ఈడ వదిలేసింట మరి. ఏ నీళ్ళు సర్దుతూనే ఉన్నాడా?
స్నానం చేయడానికి వెళ్ళింది మా అమ్మ.
ఆహా.
అది పరిస్థితి మొత్తం ఆగమాగమైంది. దోశ పిండి అలాగే ఉంది ఫ్రిడ్జ్లో, అదన్నా తీసుకొని తిని ఉంటే సరిపోయింది.
ఎట్లా తీసుకుందంటారు? అదేలే కానీ అక్కడ దాకంటే
చాయ్ చూసావా? ఈ చాయ్ ఇదిగో ఇదంతా ఏడ మునిగిపోయింది ఇదంతా.
ఇంతవరకు వచ్చింది ఫ్రిడ్జ్ అంతే. ఇదే దీనికి ఏం కాదులే ఫ్రిడ్జ్కి.
చూపించాల గబుక్కున వేసిన మళ్ళీ పేలుతాయి కరెంటు వస్తే.
మిషన్ పైకి కదా ఉండే మోటరు, ఏం కాదులే. ఇక్కడికి మోటార్ ఉంది, దాంట్లో నీళ్ళు
మోటార్ ఆడ కాదు, ఇదిగో ఇది మోటార్ కింద మోటార్ తడిసింది.
మోటార్ తడిసింది కదా. సో చెప్పాను కదా మా ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక వ్లాగ్ అనేది నేను షూట్ చేస్తానని. ఇప్పుడే మా ఇంటి దగ్గరికి వెళ్ళడానికి అనేసి వచ్చాము. ఇప్పుడు దాకా షూట్ చేసిన అన్ని మా ఇంటి దగ్గరికి వచ్చే దారిలో వీడియోస్ అన్ని. సో చూసారు కదా, వాటర్ అనేది ఇంకా ఏం తగ్గలేదు, జస్ట్ ఇంతవరకు ఉన్నాయి. అది హెలికాప్టర్లు అవన్నీ తిరుగుతున్నాయి, హెలికాప్టర్లో ఫుడ్ సప్లై చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. వాటర్ అనేది ఇంకా ఏం తగ్గలేదు, అలానే ఉన్నాయి వాటర్. కానీ అసలు ముందు వెళ్తున్నాం. సో ఇంటి దగ్గరికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉంటుందో. సో మేము ఇంత సిచ్యువేషన్లో కూడా నవ్వుతున్నాం ఏంటంటే రీజన్ ఒకటే, వీడియోస్ షూట్ చేసేటప్పుడు ఇలా కొత్త వాళ్ళు ఉన్నప్పుడు మా పిల్లలైనా సరే ఉంటారు కదా, వీళ్ళందరూ నవ్వుతుంటే నాకు ఆటోమేటిక్ నవ్వు వస్తుంది. ఇంత సిచ్యువేషన్లో కూడా నవ్వుకుంటున్నారని మీరు అనుకోవచ్చు. మేము లోపల ఎంత బాధపడినా పైకి మాత్రం ఇలానే ఉండాలి. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, వద్దు. పొట్లాలు మనకి ఎక్కువ ఉంటాయి.
ఏమొచ్చింది?
ఇక్కడ ఫుడ్ డొనేట్ ఫుడ్ ఏనా అది?
Water water food, ఆ food
food
food and water. మనకి ఏది వచ్చింది?
అందుకే ఎంత వరద వచ్చింది. నువ్వు ఎంతసేపు రికార్డ్ చేస్తున్నావా ఏమి?
మన సందులో ఇంతవరకు ఉన్నాయి నీళ్లు
ఫస్ట్ లో నేను మునిగిపోయా. ఎడగాని వచ్చింటే అసలు మునిగేవాడిని.
వీళ్ళ పాపము, వీళ్ళ బొమ్మ అంటే పోలేదు ఇందుకే.
మన కాడనే వాట మునిగితివే.
పోలేదంటే ఇన్ని నీళ్లు ఉండబట్టే మన సందులో ఇప్పుడు దాకా.
ఇదిగో ఈ బిల్డింగ్ మునిగిపోయింది మాది.
అదే
మామ వారం బిలో వేసుకో మామ,
కొంచెం దాంట్లో ఉంది కాబట్టి.
అన్న ఆ మాట అన్నగాకన్నా వారం
చెప్పాల్సిన పని
ఒరే అన్ని పోవాలని కోరుకోవాలి కానీ భయపెట్టగాకరా ఇంకొద్ది మమ్మల్ని.
అని.
మీట్ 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 నీ ఎదురు మీట్ అంటుంది.
భయం కాదక్క. ఎంత వారం పట్టిద్దక్క నిజంగా.
Fresh meat meat fresh.
ఇది మొత్తం.
అమ్మని అమ్మ అమ్మ.
అడుగు పెడదాం.
బట్టలు బ్రష్లు పాపం సరుకులన్నీ పోయినాయి.
భలే ఉన్నాయి అబ్బా పూలు మట్టుకు.
సరుకులన్నీ కొట్టు చేయలేరు.
అయ్యి సేఫ్ అయినాయి.
ఇదిగమ్మా ఇల్లు చూడు గేదె. సో పైన సందు సగం వరకు వచ్చేసరికి అండి నీళ్ళు కొంచెం మన మోకాళ్ళ వరకు వచ్చాయి.
మీ బండ్లు ఆడబెట్టారు అది మొన్న
ఇదంతా కూడా వాటరే, ఎక్కడా తగ్గలేదు నీళ్ళు. సో ఇటువంటి సిచ్యువేషన్ని మనం ఇప్పుడు ఏం చేయాలి?
మామయ్య కూడా ఆడబెట్టి, అమ్మ కూడా ఆడబెట్టి.
మొత్తం అసలు ప్రతి ఒక్కరు అసలు ఎట్లా ఉన్నారో ఏమో. ఆల్రెడీ చాలా మంది మార్నింగ్ వచ్చి చూసామని అంటున్నారు, మరి తెలియదు.
వదిలే అంజలి కాడికి
ఇప్పుడైతే మేము వచ్చేసరికి కూడా కొంతమంది లేడీస్ వచ్చి చూసుకుంటున్నారు ఇల్లు.
భలే ఉన్నాయి అమ్మాయి.
సో అక్కడ నుంచి మేము అందరం వచ్చాం చూడడానికి ఇల్లు ఎలా ఉందో ఏమో. ఇప్పుడు అసలు ఇంటి వాకిలి తీయాలా లేదా అని కూడా ఆలోచిస్తున్నా నేను.
బండ్లు కొట్టుకుపోలేదు.
చూద్దాం, తీస్తా మ్యాక్సిమం.
కట్టారు మామ.
అది అస్సలు వద్దులే.
ఎవరా చెట్లు కదా.
మన ఇల్లు దగ్గరికి వచ్చాం.
టీవీ సేఫ్ లేదురా, వంటగది వరకు వచ్చింది మొత్తం తెలుసా?
బయట ప్రెసెంట్ నీళ్ళు ఇంతవరకు ఉన్నాయి మనకి.
ఆ వంటగది వరకు వచ్చి వంటగది
మొన్న
జాగ్రత్త అమ్మా.
నారాయణ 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 నారాయణ.
ఇక పైప్ బాగా వీడేసిందమ్మా, పైప్ బాగా వీడేసింది.
మీ పైపు ఉందిలేవే, అదిగో
డ్రమ్ ఏది
ఇదిగో మా డ్రమ్ మేడ మరి ఏడగా ఆ నుంచి కొట్టు.
ఆడెందుకుంది?
నీళ్ళకు
ఇది కూడా తగులుకుంది, మీటర్ కూడా తగిలింది, మీటర్ కూడా తగిలింది.
తీసుకొని రాపోండి అమ్మా. అదే ఇక్కడికి వచ్చేసింది.
టీవీ ఏం లేదు ఇప్పుడు, టీవీ కనపడింది అంతే.
ఇదిగో ఉంది, ఇదిగోండి ఇక్కడ రోల్ ఉంది.
టీవీ బాగుంటే బెటర్.
ఇంకా ఇప్పుడు టీవీ సినిమా వేస్తారా
ఇదిగోమే, దాంట్లో వేసుకోండి. మళ్ళీ గేట్ వేసేయండి. ఏమన్నా
ఏమైనా పోయినా చేసినమ్మా చిన్నగా.
ఏ గేట్ వేసుకోండి,
అల్లుడు? ఆగురా, అది ఒక్కటి కాదు, ఇది ఒక్కటే
ఒకటే ఒక గేటే అన్నా
ఒక్కటి తీయ్యా.
ఒకటే తీసి. అబ్బా వచ్చింది మా మంచం, ఫ్రిడ్జ్ పడింది మా.
పడిందా?
అందుకు నేను అనేది మన నలకి స్పెల్ ఉందయ్యో.
బెటర్ అదేం కాదులేరా.
నువ్వు ఆగరా స్వామి.
ఏముంది బావిడ?
ఏం చేస్తాయి?
వేసింది, దివాన్ కాట్లు వేసింది, అన్నీ లేసినాయి.
తిరగబడ్డాయే.
మొత్తం తిరగబడిపోయి ఏం లేవు ఇక్కడ. ఆడిన గ్యాస్ బండ్ ఒకటి పైన ఎత్తి పెడుతున్నాడు.
తడిలో ఉండదు.
ఇంకేం కదిలి మాహండి అమ్మ, ఇప్పుడేం కదిలి మాహండి
అల్లుడు పండేరా, ఏం కాదు వదిలేసాయి.
వదిలేయాలన్న పన్నులే.
దివానా అయిపోయింది, దాని అయిపోయింది. ఆ సామాన్ జాగ్రత్త. అరే పండే, దాని మీద పండే.
బయటికి రాని మాహండి.
ఎక్కడ?
ఈ తలుపు వేసేయరు అది బయట.